జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము మోక్ష సన్యాసయోగము డెబ్భై ఐదవ శ్లోకము. వ్యాసప్రసాదాత్ శ్రుతవాన్ ఏతద్గుహ్యం అహం పరం యోగం యోగేశ్వరాత్ కృష్ణాత్ సాక్షాత్ కథయత స్వయం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఉపదేశించినటువంటి మోక్ష సన్యాస యోగాన్ని గురించి, శ్రీమద్భగవద్గీతను గురించి సంజయుడు ధృతరాష్ట్రుడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ రాజా, పరమరహస్యమైనటువంటి ఈ యోగశాస్త్రాన్ని సకల కళ్యాణ గుణాకరుడైన యోగేశ్వరుడైన శ్రీకృష్ణ భగవానుడే స్వయంగా అర్జునుడికి ఉపదేశం చేశాడు. ఆ రకంగా శ్రీకృష్ణుడు ఉపదేశము చేస్తూ ఉంటేనే దానిని నేను విన్నాను. ఎట్లా విన్నానంటే వ్యాసుడు అనుగ్రహించినటువంటి దివ్యమైన వినికిడి శక్తి వలన వినగలిగాను అంటూ సంజయుడు వ్యాస అనుగ్రహము వలన తాను గీతోపదేశాన్ని వినగలిగాను అంటూ స్పష్టం చేస్తూ ఉన్నాడు. ఆ సంజయుడి మాటలను మనసారా భావన చేస్తూ యోగేశ్వరేశ్వరుడైన సకల కళ్యాణ గుణాకరుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే సాక్షాత్తుగా ఉపదేశము చేసినటువంటి శ్రీమద్భగవద్గీతను పెద్దల ద్వారా, ఆచార్యుల ద్వారా పదే పదే వినేటటువంటి అవకాశాన్ని అనుగ్రహించమని ఆ శ్రీమన్నారాయణుడినే ప్రార్థన చేస్తూ, ప్రతి పనిని శ్రీమన్నారాయణుడి సేవగా చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని సంజయుడి మాటలను మన మాటలలో ఈ రకముగా ఆవిష్కరిద్దాం. వ్యాసప్రసాదాత్ శ్రుతవాన్ ఏతద్గుహ్యమహం పరం యోగం యోగేశ్వరాత్ కృష్ణాత్ సాక్షాత్ కథయత స్వయం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, అదితి గర్భము నుండి భగవానుడు ఆవిర్భవించాడు. ఆవిర్భవించిన వెంటనే ఒక వటువులాగా వామన రూపములోకి మారిపోయాడు శ్రీమన్నారాయణుడు. అప్పుడు తం వటుం వామనం దృష్ట్వా మోదమానా మహర్షయః కర్మాణి కారయామాసుః పురస్కృత్య ప్రజాపతిం. ఆ వామన రూపంలో ఉన్నటువంటి భగవానుడి చూసి మహర్షులందరూ సంతోషించి కశ్యప ప్రజాపతిని ముందు పెట్టుకొని ఆ వామనునికి మహర్షులు జాతకర్మాది సంస్కారములన్నీ చేశారు. తస్య ఉపనీయమానస్య సావిత్రీం సవితాబ్రవీత్. ఓ పరీక్షిన్నరేంద్ర, సాక్షాత్తుగా భగవానునికి వామనునికి సవిత సావిత్రిని ఉపదేశించే. భగవానునికి వామనునికి సాక్షాత్తుగా సూర్యభగవానుడు స్వయంగా గాయత్రీ మంత్రాన్ని ఉపదేశం చేశాడు. బృహస్పతిర్బ్రహ్మసూత్రం.
బృహస్పతి యజ్ఞోపవీతాన్ని వామనదేవునికి ధరింపచేశాడు. మేఖలాం కశ్యపః అదదాత్. కశ్యపుడు వామనునికి మేఖల సూత్రాన్ని ధరింపచేశాడు. దదౌ కృష్ణాజినం భూమి. భూదేవి జింక చర్మముతో చేసినటువంటి కృష్ణాజినమును వామనునికి ధరింపచేసింది. దండం సోమో వనస్పతి. సోముడు అంటే చంద్రుడు వామనునికి బ్రహ్మదండాన్ని అందించాడు. ఇక తల్లి అదితి కౌపీన ఆచ్ఛాదనం మాతా, వామనునికి కౌపీనమును ఇచ్చింది. ద్యౌశ్చత్రం జగతఃపతే గగనాధిష్టాన దేవత ఛత్రంబునిచ్చే. ఆ వామనునికి ద్యులోకము అంటే స్వర్గాధిదేవత ఛత్రమునిచ్చింది అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం. కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము డెబ్భై ఐదవ శ్లోకము. వ్యాసప్రసాదాత్ శ్రుతవాన్ ఇమం గుహ్యతమం పరం యోగం యోగేశ్వరాత్ కృష్ణాత్ సాక్షాత్ కథయత స్వయం. వ్యాసప్రసాదాత్ శ్రుతవాన్ ఇమం గుహ్యతమం పరం యోగం యోగేశ్వరాత్ కృష్ణాత్ సాక్షాత్ కథయత స్వయం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.